Hi friends, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు Sunday vlog అనేది షూట్ చేయాలనుకుంటున్నాము. ఇప్పుడైతే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి మేమైతే సండే కాబట్టి పడుకొని లేచాము. ఇదిగోండి, ఇప్పుడైతే మాత్రంగా వీళ్ళు నేను లేచేసరికల్లా స్నానాలు చేసేసుకొని రెడీగా ఉన్నారు. వీళ్ళకైతే టిఫిన్ దోశ వేసేసి ఇచ్చేసాను.
మేమైతే సిక్స్కి లేచిపోయి మా మమ్మీ ఎయిట్కి లేచింది ఈరోజు.
అయితే వీళ్ళకైతే టిఫిన్ దోశ వేసేసాను, దోశ తినేసారు వాళ్ళైతే. పాప తింటుంది, బాబు తినేసాడు. మిషన్లో బట్టలు అనేవి వేసేసాను, మిషన్లో బట్టలు వేసేసాను. ఇప్పుడైతే ఇల్లంతా తుడుచుకొని స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అవ్వాలి. ఫ్రెష్ అప్ అయ్యి దీపం పెట్టుకోవాలి. ఈ వీడియో అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మాకైతే ఎండలు బేభత్సంగా ఉన్నాయి మణుగూరులో అనేది. మీకు ఎలా ఉన్నాయి అనేది కామెంట్స్లో కామెంట్ పెట్టండి. మార్నింగ్ మార్నింగ్ చెమటలు అనేది చాలా ఎక్కువ ఎక్కువ అయిపోతున్నాము. ఎండలు అయితే మాత్రంగా బేభత్సంగా ఉన్నాయండి. అస్సలు ఇంట్లోని కూలర్ కానీ వేసుకోకపోతే అసలు ఉండలేకపోతున్నాము, అంత ఎండలు ఉన్నాయి. చెమటలు కూడా అలాగే పట్టేస్తూ ఉన్నాము. హాయ్ చెప్పు.
హాయ్.
సరే ఫ్రెండ్స్, వీడియో అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడి మూలకి అనేది వచ్చాము. దేవుడి మూల పువ్వులు అనేవి నిన్న పెట్టిన శనివారం పూజ చేసినప్పుడు పువ్వులన్నీ తీసేసి మొత్తం పువ్వులు, ఆదివారం కదండి ఈరోజు, పువ్వులు తీసేసి మళ్ళీ మంచిగా ఫ్రెష్గా పువ్వులు పెట్టి దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసుకొని దీపం అనేది పెట్టుకుంటున్నాను. నిన్న శనివారం కొబ్బరికాయ అనేది కొట్టాను, అది ప్రసాదంగా వెంకటేశ్వర స్వామికి కొబ్బరికాయ కొట్టాను. ఆ కొబ్బరికాయ అనేది సైడ్కి తీసేసుకున్నాను. దీపం అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత వంటగదికి అనేది వచ్చాను. వంటగదికి వచ్చిన తర్వాత మా హస్బెండ్కి నాకు టిఫిన్ అనేది దోశలు వేసుకున్నాము. ఈరోజు పిల్లలకైతే మా నేను చేసిన సాంబార్ ఉంది, అందుకనే దోశలు వేసాను. మరి చట్నీ చేయని అవసరం ఉండదనేసి ఇప్పుడైతే దోశలు వేసుకుంటున్నాము.
మన మన ఫోటోలో వెనక్కి కనిపెడతా బట్టలు రేపు బాగా.
ఏది టిఫిన్ అయితే వేసేసాను. ఇప్పుడు ఇప్పుడు దోశలు అనేవి ఇచ్చే ఇచ్చేయడమే. మా హస్బెండ్ క్రికెట్కి వెళ్ళి వచ్చేసారు ఆల్రెడీ. సండే వస్తే డ్యూటీ కుదిరితే క్రికెట్ ఆడడానికి అయితే వెళ్తారు. ఇప్పుడైతే దోశలు అనేవి వేసేసుకున్నాను. ఇప్పుడైతే టిఫిన్ ఇచ్చేయడమే. కవర్ ఇలా స్టోర్ చేసుకుంటాను చెత్త వేయడానికి. చెత్త వేసినప్పుడు ఇందులో వేసేసి డస్ట్బిన్లో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే మాత్రంగా టిఫిన్ చేసేస్తాము. టిఫిన్ చేసిన తర్వాత చేపలు తెచ్చారు, చేపలు అనేవి క్లీన్ చేయాలి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయి, ఎండేయడానికి తీయాలి, తీసి ఎండేయాలి వాషింగ్ మిషన్లో బట్టలు అనేవి. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైం టెన్ థర్టీ అవుతుంది. మిషన్లో బట్టలు తీసేసి బట్టలు అయితే ఎండేసేసుకున్నాను బాల్కనీలోని. ఇలాగ రెండు రోజులకు ఒకసారి మిషన్లో వేసేసి బట్టలు అయితే బాల్కనీలో వేసేస్తాను. ఎక్కువ బట్టలు అయితే మాత్రంగా కిందకి దిగి ఎండేస్తూ ఉంటాను. ఇప్పుడైతే మాత్రంగాను ఇంకా చూడండి, గిన్నెలన్నీ సర్దుకోవాల్సి ఉన్నాయి. బట్టలు తీసేసాను కదా, నైట్ దోమిన గిన్నెలన్నీ స్టాండ్కి సర్దేసుకుంటున్నాను. ఇక్కడైతే మాత్రం నన్ను నాకు ఆ గిన్నెల స్టాండ్ అనేది సరిపోదు, ఎందుకంటే అన్ని గిన్నెలు అవుతాయి, నలుగురు ఉండేది నలుగురమైనన్ను. ఇప్పుడైతే మాత్రంగా ఇంకా ఆ సింక్లో అయితే టిఫిన్ చేసిన గిన్నెలు ఉన్నాయి. గిన్నెలన్నీ దోమేసి చేపలు అనేవి క్లీన్ చేయాలి. చేపలు తెచ్చారు ఇవాళ సండే కాబట్టి. ఇప్పుడైతే గిన్నెలన్నీ క్లీన్ చేసేసిన తర్వాత చేపలు అనేవి కడగాలి. కౌంటర్ బోర్డు అంతా అలా నిండిపోతే చిన్నదేనండి మాది. ఇప్పుడైతే నేను లంచ్కి ప్రిపరేషన్ చేస్తున్నాను. చింతపండు చారు అయితే మేము పెట్టుకుంటాము. చేపలు తెచ్చినా సరే చింతపండు చారు అనేది సపరేట్గా చేయాలి పిల్లలకి. ఇలా వాటర్ తీసుకొని చింతపండు అనేది అందులో వేసుకొని బాగా పిసికిసిన తర్వాత అందులోకి రుచికి తగినంత సాల్టు, అలాగే పసుపు, కారం వేసేసి స్టవ్ మీద పెట్టుకొని బాగా తెరలించి మరగబెడతాము. మా సైడ్ అయితే ఇలా చింతపండు చారు అయితే మేము పక్కాగా చేసుకుంటాను. నేనైతే మాత్రంగా రోజు పక్కాగా చేస్తాను. పప్పు వండినప్పుడు మాత్రమే చారు అనేది పెట్టను, లేకపోతే మాత్రం చారు అనేది పక్కాగా పెడతాను.
చేపలు అయితే బాగా క్లీన్ చేసుకున్నాను. ఉప్పు నిమ్మరసం వేసి క్లీన్ చేసేసుకున్నాను. అలాగే ఇప్పుడైతే ఇందులోనే ఫ్రైకి తీయాలి సైడ్కి, అలాగే కర్రీకి తీయాలి. ఇంకా చారు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు రైస్ పెట్టాలి. ఒక పక్క రైస్ పెట్టేసి అప్పుడు ముక్కలు అనేవి ఫ్రైకి సైడ్కి తీసేసి కలుపుతాను. చేపల పులుసుకి ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు అనేది నేను నానబెట్టుకుంటున్నాను. వాటర్ వేసి ఇలా సైడ్కి పెట్టేసి ఇప్పుడు ఆనియన్స్ కట్ చేస్తాను.
ఇక్కడైతే ఫిష్ ఫ్రైకి అనేసి నేను మసాలా కలుపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, నిమ్మరసం, నూనె వేసుకొని నేను మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా మసాలా అంతా కలుపుకుంటున్నాను. ఒక చెంచాడు ఆయిల్ వేసి మొత్తం మసాలా కలుపుకొని ఇందులోకి చేప ముక్కలు అనేవి సైడ్కి తీస్తాను. మసాలా అంతా ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చేప ముక్కలు అనేవి ఇలా ముక్కలు ఎంచేసి దాన్ని బట్టి సైడ్కి తీస్తూ ఉంటాను. ఇక్కడైతే నేను సిక్స్ ముక్కలు అనేవి సైడ్కి తీసుకొని ఫ్రై చేయడానికి అనేసి కలుపుతున్నాను. ఇదిగోండి, ఈ విధంగా నేను ఒక్కోసారి ఒక్కోలా మసాలా అనేది ప్రిపేర్ చేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా మసాలా అంతా ప్రిపేర్ చేసేసిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను హాఫ్ అన్ అవర్. ముక్కలన్నీ పులుసు పెట్టడానికి అనేసి నాలుగు ఉల్లిపాయలు అలాగే టమాటా తీసుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. నేను ఆల్రెడీ వీడియో అనేది చాలాసార్లు రెసిపీని నేను పోస్ట్ చేశాను. అలా చేస్తుంటే ఇంతలో చారు మరిగింది కాబట్టి పోపు అయితే వేసుకుంటున్నాను. చారు పోపులు, వెల్లుల్లి రెబ్బ, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసి చారు అనేది పోపు పెట్టుకుంటున్నాను. ఇలా తెరిలిన తర్వాత చారు అనేది స్టవ్ ఆఫ్ చేసి పోపు పెట్టుకుంటాము మేమైతే. పోపు ఒక్కసారిగా పోపు అయిపోయిన తర్వాత అన్నం కూడా ఉడికిపోయింది. అన్నం కూడా ఉడికిపోతే స్టవ్ ఆఫ్ చేసి అన్నం కూడా వచ్చేసుకున్నాను. ఇలా అన్నం కూడా వచ్చేసుకున్న తర్వాత నెక్స్ట్ చేపలు అనేవి స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని జీలకర్ర, ఆవాలు వేసి అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి అనేది చీల్చి వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక పెద్ద చెంచాతో తీసుకున్నాను. ఇలా ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్న తర్వాత పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అవ్వడం వల్ల పచ్చివాసన అనేది రాదు చేపలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టిన మిశ్రమాన్ని కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇది ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఒక ఉప్పు, అలాగే కారం, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకొని ఒక నూనె పైకి తేలినంత వరకు బాగా కుక్ అవ్వనివ్వాలి. అలాగే కరివేపాకు కూడా ఇప్పుడే వేసేసుకుంటాను. ఇలాగ నూనె పైకి తేలినంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత మసాలా బాగా పట్టిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేస్తాను. ఇగోండి మసాలా ఎంత బాగా ప్రిపేర్ అయ్యింది కదా. ఇప్పుడు చేప ముక్కలు అనేవి యాడ్ చేస్తాను. ఈ విధంగా చేప ముక్కలన్నీ యాడ్ చేస్తున్నాను. ఈసారి పొట్ట ముక్కలు వేరేగా, అంటే పొట్ట ముక్కలు వేరేగా ముక్కలు వేరేగా కోపించారు. అలా అయితే పిల్లలు తింటారనేసి ఇగోండి ఈ విధంగా అయితే చేపలన్నీ వేసేసుకున్నాను. వేసేసుకొని మూత పెట్టుకొని కుక్ చేయన కుక్ చేయాలి. మధ్య మధ్యన గంటితో తిప్పుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు గంటితో అయితే ముక్కలు తిప్పుకుంటున్నాను. లేదంటే కళాయితో ఎలా తిప్పు అయినా తిప్పుకోవచ్చు. నేనైతే మెల్లిగా గంటి సాయంతోనే ముక్కలని ఈ విధంగా టర్న్ చేస్తున్నాను. చేపల పులుసు మీరు కూడా ఎలా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేను ఆల్రెడీ రెసిపీ అనేది షేర్ చేశాను. మన ఛానల్లో రెసిపీ అనేది ఉంటుంది, మీరు కూడా ఒకసారి చెక్ చేసి చూడండి. మొత్తం రెండు వైపులా కుక్ అయ్యాయి కదా. ఇప్పుడైతే మాత్రంగా ఇప్పుడైతే పులుసు అయితే వేసేసుకొని మూత పెట్టుకొని కుక్ చేస్తున్నాను.
అయితే అయిపోయింది, చారు అయిపోయింది. ఇప్పుడైతే కర్రీ అవుతుంది. ఇంకా ఫిష్ ఫ్రై చేయాలి. ఇవన్నీ చేపలు అయితే కుక్ అవుతున్నాయి కదా. ఇది కుక్ అయ్యే లోపుకి ఈ లోపుని పక్కన స్టవ్ ఆన్ చేసేసి ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఫిష్ అయితే మాత్రంగా ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, అది బయటకు అయితే తీస్తున్నాను. ఇవన్నీ ముక్కలు అయితే ఇప్పుడైతే ఫ్రై చేయాలి. ఆయిల్ పెట్టుకొని ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నాను. ఇవైతే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఫ్రై చేసేయాలి. ఫ్రై చేసేస్తే వంట అనేది అయిపోయినట్లాగే. ఎండలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. మాకైతే ఉక్కపోస్తుంది వంటగదిలోని. చెమటలు చూడండి ఎలా పట్టేస్తున్నాయి. ముక్కలు అయితే మాత్రం ఫిష్ ఫ్రై చేస్తున్నాను.
ఇక్కడ చేపలు అయితే కుక్ అయిపోయాయి. ఇప్పుడైతే అదే చెప్తున్నాను. ఇగోండి పైకి ఆయిల్ అనేది తేలింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేయడమని. చేపలు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. అలాగే ఈలోపు చేపల ముక్కలు వేపుతున్నాం కదా, అవి కూడా టర్న్ అనేది చేసుకుంటున్నాను. ఇగోండి ఒకసారి టర్న్ చేసేసుకొని ఇటు రెండో వైపు కూడా ఫ్రై చేసేస్తున్నాను. చేపలు కూడా ఫ్రై అయిపోయేవి, సైడ్కి తీసేసుకున్నాను టిష్యూ పేపర్ మీదకి.
వంట అయితే కంప్లీట్ అయిపోయింది. అదే చెప్తున్నానండి, అక్కడ వంట అయితే కంప్లీట్ అయిపోయింది. గిన్నెలు అయితే ఉన్నాయి, వాటర్ అనేది బంద్ అయిపోయింది. అవి మళ్ళీ మధ్యాహ్నం వాటర్ వచ్చినప్పుడే క్లీన్ చేయడం అవుతుంది. ఇప్పుడైతే వంట అయితే అయిపోయింది. పిల్లలకి లంచ్ అనేది పెట్టాలి. వన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంతలోనే వాడు వచ్చి వాడికి ఏదో ఇవ్వలేదని
అయితే లేచా. మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత వర్షం పడుతుంది, పెద్ద గాళ్ళు వర్షం పడుతుంది, లైట్గా చినుకులు అనేవి పడుతున్నాయి. వర్షం అయితే మాత్రం కానీ లైట్గా పడుతుంది. చెట్లు అయితే బాగా.
వీడియో అనేది ఇంతటితో క్లోజ్ అయిపోతుందండి. ఇంతవరకే వీడియో అనేది షూట్ చేశాను. Thank you for watching friends. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.